నమస్తే అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో అందరూ బాగుండాలి అని దేవుని కోరుకుంటున్నాను. అండ్ యాక్చువల్లీ ఈ వీడియో నేను అవేర్నెస్ కోసం చేస్తున్నానండి. సో వేరే విధంగా కాదు. ఎందుకంటే నేను నా ఎక్స్పీరియన్స్ అందరికి షేర్ చేస్తే కొంచెమైనా ఉపయోగపడుతుందన్న అవేర్నెస్ కోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను తప్ప ఏదీ లేదండి. మెయిన్ వచ్చేసి ఈ ఇంకా వీడియోలోకి వెళ్తే, ఈ వీడియో టాపిక్ వచ్చేసి ఆత్మలు, దయ్యాలు వాటి మీద అన్నమాట. అనుకుంటున్నారు ఏంటి ఈమె ఆత్మలు దయ్యాలు అంటుంది. సో ఆత్మలు, దయ్యాలు, స్పిరిట్స్, ఈ ఎంటిటీస్ ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా, ఆత్మలు ఉన్నాయా లేదా, అసలు ఉంటే మీరు చూసారా అంటారు. నేనేం చూడలేదండి, బట్ ఆత్మలు అనేటివి ఉన్నాయి. సో మంచి ఆత్మలు ఉంటాయి, పిచ్చి లైక్ ఇప్పుడు మనకు తెలుసు కదా, చిన్నప్పుడు మనం కూడా దయ్యాలు పట్టాయి అనేసి అక్కడికి ఫకీర్ దగ్గర కానీ అటని ఇటని తీసుకెళ్లేసి, లైక్ ఈవెన్ మూవీస్ కూడా ఉన్నాయి. ఈ మూవీస్ ఏమీ వట్టిగా తీయలేదండి, కొన్ని రియల్ గా కూడా జరిగినాయి కాబట్టి వాటిని ఉద్దేశించి వాళ్ళు తీశారు. సో మెయిన్ నేను ఎందుకు చేస్తున్నా అంటే, నేను యాక్చువల్లీ ఎక్స్పీరియన్స్ చేశాను. సో అందుకనేసి ఎస్పెషల్లీ ఈ వీడియో లైక్ మన పిల్లల కోసము, టీనేజర్స్, పిల్లలు, పెద్దలు అందరి కోసం అనేసి నేను అవేర్నెస్ కోసం చెప్తున్నాను. సో ఎందుకు అంటే మా పాప ఒక ట్రిప్కి వెళ్ళింది, కార్న్వాల్ వెళ్ళింది అనమాట. సో ఎందుకంటే మనం కూడా యాక్చువల్లీ చిన్నప్పుడు మనం కూడా మీకు గుర్తుందో లేదో స్పిరిట్ గేమ్స్ ఆడుకునే వాళ్ళము. మేము ఆడుకున్నాం యాక్చువల్లీ. మేము స్పిరిట్ గేమ్స్ కాయిన్ పెట్టి స్పిరిట్ ని పిలిచి, లైక్ చనిపోయిన వాళ్ళని పిలిచి మాట్లాడి, ఒక డిఫరెంట్ గా క్యాండిల్ పెట్టి ఇవన్నీ గేమ్స్ ఆడాము. సో అట్లనే ఇప్పుడున్న జనరేషన్ ఏంటంటే మనకంటే చాలా ఫాస్ట్ వాళ్ళు. సో అందుకనేసి వాళ్ళు ఏంటంటే స్పిరిట్ గేమ్స్ అనేసి, వుజీ బోర్డ్ గేమ్స్ అనేసి ఇవన్నీ ఇంకా సినిమాల్లో కూడా వస్తున్నాయి కదా, సినిమాల్లో ఇంపాక్ట్ ఎక్కువయ్యి పిల్లలు మనం కూడా ట్రై చేద్దాము అన్న స్టేజ్ లో ఉన్నారండి యాక్చువల్లీ. సో ఎందుకు మెయిన్ అంటే మా పాప చెప్పాను కదా ట్రిప్కి వెళ్ళిందని. సో వెళ్ళినప్పుడు I think తను కూడా ట్రిప్కి వెళ్ళింది. అంటే తనకు కూడా ముందర నుంచి కొంచెం ఈ స్పిరిట్ గేమ్స్ ఆడడము ఇవన్నీ ఇంట్రెస్ట్ అన్నమాట. సో తను స్కూల్కి ట్రిప్కి వెళ్ళి వచ్చి మేము పిక్ చేసుకున్నప్పుడు ఇంటికి వచ్చాక తన బిహేవియర్ కొంచెం డిఫరెంట్గా ఉంది. బట్ నేను అంత అర్థం చేసుకోలేదు. ఇట్లా చైర్ మీద కూర్చొని లేకపోతే ఇట్లా కింద కూర్చొని ఒక డిఫరెంట్ గా బిహేవ్ చేసింది అనమాట. ఆ లక్ష్మి ఏంటన్నా ఏంటి స్కూల్ ట్రిప్ అంటే అసలు ఆ ట్రిప్ గురించి మాట్లాడకపోయేది. సరేలే టైర్డ్ అయిపోయింది అనేసి నేను కూడా ఏం మాట్లాడలేదు. ఇంకా తర్వాత స్కూల్కి వెళ్ళడము రావడము కొంచెం డిఫరెంట్ గా ఉంది. The way of talking ఏంటంటే అది మాట్లాడినట్టు లేదనమాట. బట్ నేనేంటంటే సరేలే టైర్డ్ అయిపోయిందేమో, ట్రిప్ లో బాగా అలసిపోయి ఉంటుంది, స్కూల్ ఫ్రెండ్స్ ఉంటే కొంచెం నైట్ అవుట్ చేసుకుంటా మాట్లాడుకుంటూ ఉంటారు కదా అన్న ఉద్దేశంతో నేను కూడా వదిలేశాను. సో అట్లా ఒక 2-3 డేస్ తర్వాత తను ఇంకా మామూలే నార్మల్ అని నేను అనుకున్నాను. సో ఒక రోజు నైట్ ఏమైందంటే మా హస్బెండ్ కి సంథింగ్ అనిపించింది అనమాట. ఇంట్లో ఏదో సంథింగ్ నెగిటివ్ నడుస్తుంది, నెగిటివ్ ఎనర్జీస్ ఏదో ఉంది, సంథింగ్ రాంగ్ నడుస్తుంది బ్యాక్ ఏంటో అనేసి ఈయన నైట్ మిడ్ నైట్ 2-2:30కి లేసాడు అనమాట. లేచి సరే ఒకసారి లక్ష్మి చూద్దాం పడుకుందా లేదా రూమ్ లో అనేసి వెళ్ళి దాని రూమ్ లో చూద్దాము అనేసి ఈయన వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తే అసలు డోర్ ఓపెన్ అవ్వట్లేదు. సో ఈయనకి ఏంటంటే భయం, ఏంటి డోర్ ఎందుకు ఓపెన్ అవ్వట్లేదు, ఎందుకంటే లాక్ ఎప్పుడు చేసుకోదు. డోర్ గట్టిగా తీస్తున్నా అస్సలు వస్తలేదు అనమాట. పిలుస్తున్నా అది అసలు ఏం మాట్లాడట్లేదు. సో ఈయన ఏం చేశాడంటే డోర్ గట్టిగా పుష్ చేశాడు. పుష్ చేస్తే ఈయన షాక్, ఎందుకు అంటే ఆ డోర్ ఓపెన్ కాకుండా తను పెద్ద టేబుల్స్, చైర్స్, చిన్న స్టూల్స్ అన్ని తీసుకొచ్చి డోర్ ఓపెన్ కాకుండా పెట్టింది అనమాట. ఈయన ఒక్కసారి భయపడ్డాడు, ఏంటి ఇట్లా చేస్తుందని. అండ్ దాని ముఖం చూస్తే మీరు అసలు నమ్మరు, మొత్తము ఐ లైనర్ తోటి ఇక్కడ ప్లస్, ఇది ప్లస్, ఇక్కడ ప్లస్, ఇక్కడ ప్లస్, మొత్తం ఒళ్ళు అంతా ఇట్లా ప్లస్ పెట్టుకొని ఒక డిఫరెంట్ గా ఇట్లా పెట్టుకొని ఇలా చూస్తుంది అనమాట. ఈయన లక్ష్మి లక్ష్మి అంటే, ఆ డాడీ డోర్ ఓపెన్ చేసావా, అక్కడ ఎవరో ఉన్నారు నన్ను పిలుస్తున్నారు, నేను వెళ్ళను, నేను వెళ్ళను డాడీ, నేను ఇక్కడనే ఉంటా, అది లోపలికి వస్తా అంటుంది, రావద్దని డాడీ అంటది. అదే నాన్న అక్కడ ఎవరు లేరంటే, అదిగో చూడు అక్కడ ఉన్నారు నీకు కనిపిస్తలేదా అంటది. అది లేదు నాన్న అక్కడ ఎవరు లేరు అని నేను గట్టిగా అరిచి ఇంకా నన్ను వచ్చి పిలిచారు. సంధ్య అంటే ఏమైందండి అని నేను లేచి వచ్చి చూస్తే అసలు లక్ష్మి చూస్తే లక్ష్మి అయినా సంథింగ్ డిఫరెంట్ పర్సనాలిటీ కనిపించింది నాకైతే దాంట్లో. ఎట్లా అంటే, అక్కడ ఎవరో ఉన్నారు నన్ను పిలుస్తున్నారు, అక్కడ ఎవరో ఉన్నారు నన్ను పిలుస్తున్నారు, నేను వెళ్ళను, వెళ్ళిపోమని చెప్పు వెళ్ళిపోమని అంటది. నేను ఇంకా గట్టిగా అరిచేసి రానానా వచ్చి పడుకొని హనుమాన్ చాలీసా పెట్టి పడుకో ఉన్నాం అనమాట. సరే అనేసి ఇంకా మార్నింగ్ లేసాము. లేసాక ఏమైంది నాన్న అంటే, నైట్ ఏం చేసావు అంటే, ఏం చేశాను నాకేం గుర్తులేదు మమ్మీ, ఏం లేదంటది. సో తనకేం గుర్తులేదు నైట్ ఏం జరిగింది అనేసి. సరే అనేసి సంథింగ్ ఏదో దీనికి నెగిటివ్ ఎనర్జీస్ ఏమన్నా ఉంటాయని దీన్ని కొంచెం లైట్ ఎనర్జీకి తీసుకెళ్దాము అనేసి మేము ఎవ్రీ థర్స్డే వెళ్తాం అనమాట ఒక దగ్గరికి అనమాట. సో అక్కడికి వెళ్దాము అంటే అది అప్పుడే వస్తా అనింది మార్నింగ్. మళ్ళీ ఈవినింగ్ రాగానే వెళ్దామంటే ఎక్కడికి, నేను రాను, నేను రానన్నా కదా, అవసరం లేదు, ఎక్కడ తీసుకెళ్తారు అంటది. సో అప్పుడే ఒక ఇదిలో ఉండి అప్పుడే ఇదే అయ్యేసరికి నాకు కన్ఫర్మ్ అనిపించింది అనమాట, తినకి ఏదో పొసెస్ అయింది, ఆత్మ ఏదో దయ్యం పట్టింది, దీనికి పొసెస్ అయింది అనేసి అనిపించింది. సరేలే నాన్న అక్కడికి వెళ్ళట్లేదు, వేరే బయటకు వెళ్ళి షాపింగ్కి వెళ్దాము అనేసి ఆ షాపింగ్ పేరు చెప్పి మేము దాన్ని అక్కడికి తీసుకెళ్లేసరికి అదిగో మళ్ళీ ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు, వద్దన్న కదా అంటే లక్ష్మి నడువు అనగానే కామ్ అయిపోయింది అన్నమాట. కొంచెం గట్టిగా వచ్చేసరికి ఒక స్టేట్ లో ఉంటుంది, మళ్ళీ తర్వాత వెంటనే ఇదవుతుంది. సరే అని తీసుకెళ్ళినాము. అక్కడ కూర్చున్నంత సేపు తెలుసా, ఇక వెళ్దామా ఇంకెళ్దామా ఇక వెళ్దామా అంటే ఆగునానా ఇప్పుడే కదా అవి స్టార్ట్ అయింది, కొంచెం ప్రేయర్ చేస్తున్నారు కదా అంటే లేదు వెళ్ళిపోదాం, నాకు ఇక్కడ ఉండబుద్ధి అవ్వట్లేదు, వద్దన్న కదా అంటే ఇంకా ఎవరైతే మెయిన్ అక్కడ ఉంటారో ఎనర్జీ ఇచ్చే అతనికి అర్థమైపోయింది అనమాట. సో ఆయననే దానికి కొంచెము ఎనర్జీ ఇచ్చారనమాట. లైట్ ఎనర్జీ ఇచ్చేసి తర్వాత మీతో మాట్లాడాలి అనేసి అంటే సరే అని అక్కడ కూర్చున్నాము. ఇంకా తనేంటంటే దీంతో మాట్లాడడం స్టార్ట్ చేశారు. సో ఏమని, నీకు స్పిరిట్ గేమ్స్ ఇవి ఇష్టమా అని అంటే, అవును నాకు ఇష్టం, నువ్వు ఆడావంటే, యా ఆడాను, నేను ఇన్వైట్ చేశాను, నేను చేశాను, నేను మొన్న ఆడాను, ట్రిప్ వెళ్ళాను కదా అప్పుడు ఆడాను, స్పిరిట్ ని ఇన్వైట్ చేశాను అని చెప్పేసరికి నాకు ఒక్కసారి భయం వేసింది. ఏం లక్ష్మి అంటే, నేను చెప్పాను కదా స్పిరిట్స్ గేమ్స్ ఉంటాయి, స్పిరిట్స్ ఉంటాయి అంటే నువ్వు నమ్ముతలేవు కదా అనేసరికి నాకు చాలా భయం వేసింది. ఏంటమ్మా ఇట్లా ఇది చేస్తుంది అనుకొని భయపడ్డాను కొంచెము. తర్వాత ఇంకా మేము కొంచెం ఒక 3-4 సెషన్స్ దాన్ని తీసుకెళ్లేసి ఏదైతే ప్రాసెస్ అయిందో దాన్ని తీసేసామన్నమాట. సో మళ్ళీ ఇంటికి వచ్చి మెడిటేషన్ చేసుకోవడము. లక్కీ ఏంటంటే ఏదైతే దానికి పొసెస్ అయిందో ఆ దయ్యం పట్టింది, ఆ ఆత్మ అనేది చాలా మంచి ఆత్మ కాబట్టి తనని ఏమి చేయలేదు. తను వచ్చి లైక్ తనకు కావాల్సింది తీర్చుకొని, బట్ మేము తొందరగా పంపించేసాం కాబట్టి సరిపోయిందండి. ఎందుకు అంటే ఈ ఆత్మలు కూడా కొన్ని మంచి ఉంటాయి, కొన్ని పిచ్చి చెడ్డవి ఉంటాయండి. చెడ్డ ఆత్మలు ఏంటంటే అవి మీరు చూస్తుంటారు కదా దయ్యాలు పట్టిన వాళ్ళు ఎట్లా బిహేవ్ చేస్తారో, సో డిఫరెంట్ గా బిహేవ్ చేస్తారు. బట్ మా అదృష్టం ఏంటంటే లక్ష్మికి కొంచెం మంచి ఆత్మ రావడం పట్టడం, దయ్యం పట్టడం వల్ల మాకు కొంచెం తొందరగా రిలీఫ్ వచ్చింది. ఇంకా అప్పటి నుంచి కొంచెం ఇంట్లో మేము మార్నింగ్ దానితో మెడిటేషన్ చేపించడము అండ్ ఇంట్లో హనుమాన్ చాలీసా ఇవన్నీ పెట్టుకొని చేసాము. సో ఇది ఎందుకు చెప్తున్నా అంటే మెయిన్ ఇక్కడ పిల్లలు ఏంటంటే చాలా ఫాస్ట్ గా ఉన్నారండి. సో వాళ్ళు ఈ స్పిరిట్ గేమ్స్ అనేసి మన పిల్లలకు లేకున్నా కానీ ఈ మూవీస్ చూడడం వల్ల వాళ్ళకి బాగా ఎక్కువ ఎంకరేజ్మెంట్ లెక్క అనిపించి మన ఇంట్లో మనం చేయనీయం అనేసి బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇట్లా గేమ్స్ ఆడుతూ ఉంటారు. సో ఇట్లా గేమ్స్ ఆడినప్పుడు ఇంటికి వచ్చినప్పుడు కొంచెం మనం చెక్ చేస్తూ ఉండాలి మన పిల్లల బిహేవియర్ ఎట్లా ఉందో. అండ్ సో అందుకనేసి నేను ఈ వీడియో చేశానండి. మేమైతే చాలా ప్రాబ్లం ఫేస్ చేసాం మా పాపకి. సో అందుకు మీ పిల్లలు కూడా ఇట్లా ట్రిప్స్ కి వెళ్తూ ఉంటారు కాబట్టి మీకు అవేర్నెస్ ఇద్దామని నేను ముందుకొచ్చి ఈ వీడియో చేశాను, అంతేగాని ఇంకేది కాదు. సో మీ పిల్లలు బయటకు వెళ్తున్నా ఇంటికి వచ్చాక కొంచెం పూజ వాళ్ళని మెయిన్గా ఏంటంటే మనము కూర్చోబెట్టి కొంచెము ఇంట్లో మెయిన్గా ఇవన్నీ చాలీసా కానీ దేవుడి మంత్రాలు అవి పెట్టుకొని అండ్ మెడిటేషన్ చేసుకుంటే చాలా బాగుంటది. సో అట్లా చెయ్యండి మీరు కూడా మీ పిల్లలకి. బయటకు వెళ్ళినా ఇంటికి రాగానే కొంచెం ఏదన్నా ఎక్కువ ఇదిలో ఉన్నా కానీ దిష్టి తీయడము అవన్నీ చేసుకోండి. అండ్ అట్లనే ఎందుకు మెయిన్ ఈ ఆత్మలు ఈ దయ్యాలు అన్ని పిల్లలకు ఎక్కువ అట్రాక్ట్ అవుతాయి అంటే వీళ్ళ ఆరా చాలా వీక్ గా ఉంటది పిల్లల ఆరా కాబట్టి. సో మెడిటేషన్ చేయడం వల్ల కూడా చాలా ఎనర్జీస్ ఉంటాయి కాబట్టి ఎక్కువ పాజిటివ్ ఎనర్జీస్ ఉంటే నెగిటివ్ ఎనర్జీస్ రావండి. సో ఆ అవేర్నెస్ కోసమే నేను ఈ వీడియో చేశాను. అండ్ యా, అది మా ఎక్స్పీరియన్స్ అండి. సో మీ పిల్లలు ఎక్కడికైనా వెళ్తున్నారు, ఎందుకంటే UK is the most haunted place అండి. ఇక్కడ ఎక్కువ దయ్యాలు గోస్ట్ ఇవన్నీ ఉంటాయి ఎక్కడికి వెళ్ళినా. కాబట్టి మీరు కొంచెం ఎక్కడికి వెళ్ళినా, ఎందుకంటే ఏ శ్మశానంలో ఇల్లులు కట్టి రెంట్కి ఇస్తారో మనకు తెలియదు. యాక్చువల్లీ మన ఇంట్లో ఎక్కడ కట్టారో పాస్ట్ ఇక్కడ ఏం జరిగిందో కూడా మనకు తెలియదు. కాబట్టి అవన్నీ కూడా మన ఆరస్ అనేది వీక్ ఉంటే తొందరగా అట్రాక్ట్ అవుతారు. కాబట్టి మీరు ఎక్కడికి వెళ్ళినా ఇంటికి వచ్చాక కొంచెం కాళ్ళు కడుక్కొని, లైక్ ఫార్ జర్నీస్ ఇప్పుడు ఎటు వెళ్ళినా, ఎందుకంటే ఏ పబ్బులకు వెళ్ళినా అవి ఎక్కడ కట్టారో కూడా మనకు తెలియదు. మనం ఇప్పుడు ట్రిప్స్కి వెళ్తాము ఎయిర్బిఎన్బి అనేసి, ఆ ప్లేసెస్ ఆ హౌసెస్ ఎక్కడ కట్టారో కూడా మనకు తెలియదు కదా. అక్కడ ఎవరు చనిపోయారో ఎట్లా ఉన్నారో మొత్తం ఆ ఏరియా ఏ ఎనర్జీస్ తోటి ఉందో మనకు తెలియదు. కాబట్టి సో కొంచెం మనం జాగ్రత్త పడాలి. సో అందుకనేసి మీ పిల్లలు ఎక్కడ కొంచెం బిహేవ్ చేసినా కొంచెం చూసుకోండి. అండ్ ఇట్లా గేమ్స్ ఆడుతుంటే మాత్రం ఆడనివ్వకండి, ఎంకరేజ్ అస్సలు చేయకండి పిల్లలకి.
సో నేను యాక్చువల్లీ వాళ్ళ ఫ్రెండ్స్ని అడిగాను అనమాట, అసలు ఏం జరిగింది ఏంటి అని. సో అప్పుడు వాళ్ళు చెప్పారనమాట. సో బాత్రూంలోకి వెళ్ళేసి వీళ్ళు మిర్రర్లో చూసుకుంటే ఇన్వైట్ చేశారంట. సో దాని ఇద్దరు ఫ్రెండ్స్ ఏమో వెనకాలండి దీని ఫేస్ చూసి భయపడ్డారంట, భయపడి వెళ్ళిపోయారు. మళ్ళీ బయటకు వచ్చేసి మార్నింగ్ 4 o'clock ఏమో వాళ్ళు లేసారంట వాష్రూమ్ కని. అప్పుడు వాళ్ళు ఇదొక్కతే యాక్చువల్లీ నడుచుకుంటూ వెళ్ళిందంట. ఓకే, వెళ్ళి లక్ష్మి లక్ష్మి అంటే పలకట్లేదంట అసలు. సో అట్లా వాళ్ళు భయపడ్డారు. అట్లనే ఇంకొక వాళ్ళ వేరే బ్యాచ్లో ఉన్న అమ్మాయి ఏంటంటే వచ్చి లక్ష్మిని చూసిందంట. లక్ష్మి కళ్ళు చూస్తే బ్లాక్ ఉండి అసలు భయపడి వెళ్ళిపోయిందంట ఆ అమ్మాయి కూడా. సో ఆ అమ్మాయి వచ్చేసి దీని ఫ్రెండ్స్ ఉన్నారు కదా, వాళ్ళని వస్తే నువ్వు లక్ష్మి ఏంటి చాలా డిఫరెంట్గా ఉంది, డిఫరెంట్గా బిహేవ్ చేస్తుంది, గట్టి గట్టిగా అరుస్తుంది అంటే నువ్వు గమనించావా అని అంటే, yes I saw her in a different way, she shouting and she screaming, she whenever పిలుస్తున్నా లక్ష్మి అంటున్నా తను మాట్లాడట్లేదు, సో డిఫరెంట్ బిహేవియర్ ఉంది అనేసి వాళ్ళు తర్వాత నాకు ఇవన్నీ చెప్పారనమాట. సో ఇంకా అట్లా నాకు కన్ఫర్మ్ అయింది. మా మేడం గారు వెళ్ళి స్పిరిట్స్ గేమ్ అని బాగా ఇంట్రెస్ట్ ఉండి స్పిరిట్స్ని ఇన్వైట్ చేసింది అనమాట. బట్ లక్కీ ఏంటంటే ఆ స్పిరిట్ చాలా మంచిది కాబట్టి మా పాపని ఏం హార్మ్ చేయలేదు. సో చిన్నప్పటి నుంచి కూడా మేడంకి దయ్యం సినిమా. ఇంకొక హైలైట్ జోక్, ఈమెకి చిన్నప్పుడు యాక్చువల్లీ 2 years అప్పుడేమో ఒక సినిమా చూసి భయపడ్డది. బట్ తర్వాత ఈ దయ్యాల సినిమాలంటే అదొక పిచ్చి దానికి. నేను ఒక్కదాన్ని చూసి భయపడడానికి భయపడతా తప్ప ఆ మొక్కతి మాత్రం కూర్చొని చేస్తే. సో మేబీ ఆ ఇది వల్లనేమో ఈ స్పిరిట్ గేమ్ ఆడి ఒక పెద్ద ఆత్మని మంచిగా వేసుకొని పొసెస్ చేసుకొని ఇంటికి వచ్చి మాకు ఒక మంచి సినిమా చూపించింది. సో అందుకు మీరు కూడా మీ పిల్లలు ఎటన్నా ట్రిప్స్కి వెళ్తే ప్లీజ్ చెప్పండి వాళ్ళకి ఈ స్పిరిట్ గేమ్స్ ఆడొద్దు అనేసి. ఆడడం వల్ల ఏమవుతుందో మాకు తెలుసు కాబట్టి సో మీకు కూడా అలా జరగకూడదని నేను ఈ వీడియో చేస్తున్నానండి. And so yeah, please please look after your kids. Actually వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం ఎక్కువ టీవీలలో ఏం చూస్తున్నారు, హారర్ సినిమాలు చూస్తున్నారా, అవన్నీ కూడా కొంచెం గమనించండి. లేకపోతే ఇవన్నీ చూసి కూడా వాళ్ళకి స్పిరిట్ గేమ్స్ ఆడదాము, ఎందుకంటే ఇంట్లో ఉంటే మనం ఆడనీయం కదా. సో బయటకు వెళ్ళినప్పుడు వాళ్ళ ఇష్టరాజ్యం కాబట్టి మనం కూడా అలానే చేసాం కదా, సో అట్లనే పిల్లలు కూడా చేస్తారు కాబట్టి సో అందుకు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ పిల్లలు రోజు ఇంటికి వచ్చాక ఏం చేశారో అవన్నీ కొంచెం కనుక్కుంటూ వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉండండి. Especially teenagers and kids, they will be more వీటి మీద ఇంట్రెస్ట్ ఉంటారు కాబట్టి నేను అందుకు ఈ వీడియో చేశాను. అండ్ యా, జాగ్రత్తగా ఉండండి. ఓకే, సో యాక్చువల్లీ ఈమె కళ్ళు వేరే వాళ్ళు చూస్తారు కదా, సో వాళ్ళు ఫోటో తీస్తే కూడా అంట దాని కళ్ళు మొత్తం రెడ్గా ఉన్నాయంట. సో ఆ పిల్లలు అయితే భయపడ్డారు. ఆంటీ మరి నేను అప్పుడు అన్నాను, ఎందుకమ్ why you did like this అంటే, we thought it's a fun but now we come to know it's not fun, it's bit dangerous to do, we are sorry aunty అని మళ్ళీ అన్నారనమాట. సో ఇలా జరుగుతుంది అనమాట. సో అందుకు please please all parents and kids, మీరు మాత్రం ఇలాంటి గేమ్స్ ఆడకండి, ఆడి మీ పేరెంట్స్కి ఇబ్బంది పెట్టకండి. సో చూసారు కదండి, అందుకు నేను ఈ వీడియో చేశాను.
అనమాట. ఇంకా ఒక ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే ఈమె స్కూల్కి వెళ్ళినప్పుడు నేను అబ్జర్వ్ చేయలే కానీ దాని ఫ్రెండ్ ఉంది. సో అదేంటంటే సడన్గా దాని ఫేస్ చూస్తే అంటే ఇక్కడ సైడ్కి ఇట్లా యారో మార్క్ లెక్క ప్లస్ మార్క్ ఉందంట, స్క్రాచ్ లెక్క యాక్చువల్లీ. సో ఇవన్నీ పిల్లల్ని తర్వాత అడిగితే చెప్పారండి. సో అందుకు మీ పిల్లలు ఎటు వెళ్ళినా కొంచెం ఒక కన్నేసి పెట్టండి. సో నేనైతే చాలా కేర్ఫుల్. ఇప్పుడు మా అమ్మ ఎటు పోయినా కానీ పంపాలన్నా నేను కొంచెం ఆలోచిస్తాను, ఎందుకంటే నాకు ఇది ఒక ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి. సో అందుకు please parents be careful with your kids and hope this video మీకు కొంచెం అవేర్నెస్ ఇస్తుందని అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to my channel అండి. అండ్ జై శ్రీరామ్, జై హనుమాన్, నమస్తే. Thank you so much for watching.